సో ఈ పెద్ద ఆయనే మనకు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome our channel nine news. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. సో ప్రజెంట్గా అయితే నేను ములుగు జిల్లాలోని Bayyakkapet ఆ గ్రామంలో ఉన్నా. సో మొదట అయితే ఇక్కడనే sammakka sarakka jatara జరిగేదంట. ఇక్కడి నుంచి మేడారానికి మార్చినారు. ఎందుకు మార్చినారు ఏంటనేది కూడా మనం వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్స్గా తెలుసుకుందాం. వీళ్ళ పుట్టిన పుట్టిన ఊరు అనమాట Bayyakkapet. ఇక్కడ జాతర జరిగేది ఊర్లో వాళ్ళ సొంత ఇల్లు ఉందట. ఇక్కడ చూసుకుని సొంత ఇంటి కాడికి కూడా మనం వెళ్దాం. అసలు ఎందుకు మార్చినారు ఇక్కడ నుంచి మేడారానికి అనేది వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా శ్రీ sammakka sarakka jatara Bayyakkapet. Bayyakkapet వచ్చేసి మేడారానికి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. పూర్వం sammakka sarakka jatara ఇక్కడనే జరిగేదంట. తర్వాత ఇక్కడ నుంచి మేడారానికి అయితే ఈ జాతరను మార్చారు. ఎందుకు మార్చారు అనేది మనం వీడియోలో అయితే తెలుసుకుందాం. సమ్మక్క పుట్టి పెరిగిన ఊరు ఈ Bayyakkapet. చందా వంశస్థులకైతే అమ్మవారు అడవిలో ఒక బాక్స్లో దొరికారంట. అప్పటి నుంచి ఆ వంశస్థులే అమ్మవారిని పెంచుకుంటున్నారు. సమ్మక్క పుట్టి పెరిగిన ఇంటినే గుడిగా మార్చారు. దాని గురించి కూడా మనం వీడియోలో అయితే తెలుసుకుందాం. ప్రజెంట్గా ఇక్కడ జరిగే జాతరను మేడారానికి ఎందుకు మార్చారో తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభైకి పూర్వము ఇక్కడనే మేడారం జాతర జరిగేది. సో ఎంట్రన్స్లోనే రెండు గంటలు కూడా ఉన్నాయి చూడండి. సో గంటలు కొట్టి లోపలికి వెళ్తారు. ఎక్కువ మంది భక్తులందరూ కూడా మేడారం వెళ్ళి అక్కడనే అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఇక్కడికి చాలా తక్కువ మంది వస్తుంటారు. పర్టికులర్గా చూడాలి అనుకునే వాళ్ళు మాత్రమే ఈ Bayyakkapet వస్తుంటారు. పంతొమ్మిది వందల నలభైకి ముందు జరిగే జాతర ఈ ఆలయ ప్రాంగణము Bayyakkapet గ్రామానికి వెలుపలే ఉంటుంది. రోడ్డు పక్కకే ఉంటుందన్నమాట. ఇక్కడ పగిడిద్దరాజు, సమ్మక్క సారలమ్మకు సంబంధించిన ఓల్డ్ గద్దెలు చెప్పాను కదా. పంతొమ్మిది వందల నలభైకి పూర్వము ఇక్కడనే మేడారం జాతర జరిపేవారంట. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల అయితే ఇక్కడ నుంచి మేడారానికి మార్చారు. ఎందుకు మార్చారు, కారణాలు ఏంటి కూడా తెలుసుకుందాం. చుట్టూరు కాంపౌండ్ ఉంది, చూస్తున్నారు కదా మీరు. ఇవే గద్దెలు. సమ్మక్కకు సంబంధించిన గద్దె, sarakkaకు సంబంధించిన గద్దె, పగిడిద్ది రాజుకు సంబంధించిన గద్దె, మూడు గద్దెలు. చుట్టూరు కాంపౌండు, మధ్యలో చెట్లు ఉన్నాయి, నీడ ఉంది. సో ఇక్కడ ఉండీలు కూడా ఏర్పాటు చేశారు చూడండి. సో మన మేడార జాతర అంటే మన ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతర. రెండు వేల ఇరవై ఆరులో ఈ జాతర ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే మేడారంలో అయితే పనులన్నీ కూడా జరుగుతున్నాయి జాతరకు సంబంధించి. జాతరను ఇక్కడ నుంచి మేడారానికి మార్చడానికి ప్రధాన కారణాలు చూసుకుంటే లక్షల సంఖ్యలో భక్తులు వస్తుంటారు కాబట్టి వారికి కావాల్సిన ఫెసిలిటీస్ అయితే ఇక్కడ లేవు. Bayyakkapet ప్రధానంగా వాటర్, పవర్, భక్తులకు కావాల్సిన సౌకర్యాలు ఇవన్నీ కూడా ఇక్కడ జీరో అనమాట. అందుకే మేడారానికి మార్చారు. అక్కడ జంపన్న వాగు ఉంది కాబట్టి ఎప్పటికీ వాటర్ వస్తుంటుంది. వచ్చే భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాళ్ళ స్నానం చేసేదానికి, మంచినీళ్ళు తాగేదానికి ఇట మొత్తం ఫెసిలిటీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా అక్కడైతే బాగున్నాయి కాబట్టి అక్కడికి మార్చారు. ఏడు గ్రామాల పెద్దలు ఉంటారు కదా, వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకొని ఒక అగ్రిమెంట్ రాసుకొని ఇక్కడ నుంచి జాతరను అక్కడికి మార్చారన్నమాట. ఇదే ప్రధాన కారణం. పంతొమ్మిది వందల నలభైకి తర్వాత జాతర అయితే మేడారంలో జరుగుతుంది. నలభైకి పూర్వము ఇక్కడనే మేడారం జాతర జరిగేదన్నమాట. జనవరిలో జాతర జరుగుతుంది కాబట్టి ఇక్కడ కూడా జాతరకు సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు ఈ ఆలయ ప్రాంగణంలో. చూడండి, శ్రీ పగిడిద్దరాజు గద్దె. జాతర సమయంలో లక్షలాది మంది భక్తులు వస్తుంటారు కాబట్టి వాళ్ళకు కావాల్సిన ఫెసిలిటీస్ అయితే ఇక్కడ లేవు. ఈ ప్రాంతం కూడా చాలా చిన్నదిగా ఉంటుంది. ఎందుకంటే లక్షల సంఖ్యలో వస్తారు కాబట్టి వాళ్ళందరికీ సరిపోయేంత ప్లేస్ అయితే ఇక్కడ లేదు. అందుకే ఇక్కడ నుంచి మేడారానికి అయితే ఈ జాతరను మార్చారు. చూసి ఆలయ ప్రాంగణం బయట ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే ఉంది. మరి నాగులమ్మ తల్లి లేకపోతే గ్రామదేవత అనేది అయితే నాకు తెలియదు. అమ్మవారికి ఎదురుగా ఒక గేట్ రాయి కూడా ఉంది చూడండి, పెద్దది రాయి. ఇదే అన్నమాట పంతొమ్మిది వందల నలభైకి ముందు, నలభై తర్వాత జాతరకు సంబంధించిన సమాచారము. అమ్మవారు పుట్టి పెరిగిన ఇంటిని గుడిగా మార్చారు. ఈ గుడి వచ్చేసి Bayyakkapet గ్రామంలో ఉంటుంది. సో ఇప్పుడైతే మనం అక్కడికి వెళ్దాం. మనం గ్రామంలోకి ఎంటర్ అయితేనే ఇక్కడ మనకు ఒక బోర్డు కనిపిస్తుంది కదా, శ్రీ సమ్మక్క పుట్టు పూర్వము దేవస్థానం Bayyakkapet చందా వంశస్థులు. ఈ వంశస్థులకే అమ్మవారు దొరికారనమాట ఫారెస్ట్లో. అందుకే ఇక్కడ చందా వంశస్థులే వాళ్ళే ఉంటారు. సమ్మక్క పెరిగిన ఇల్లు, ఈ ఇంటినే వీళ్ళు గుడిగా మార్చారు. చిన్న గుడిసె అనమాట. గుడి ఎంట్రన్స్ ఓ చిన్న పూరి గుడిసె. ఈ ఊరి వాళ్ళైతే ఏ పని మొదలు పెట్టినా ఎక్కడికి వెళ్ళినా కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారికి అమ్మవారిని దర్శనం చేసుకుని టెంకాయ కొట్టి బొట్టు పెట్టుకొని వెళ్తారనమాట. ఎందుకంటే మేము చూసాం, ఏ పనులకు వెళ్ళినా కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తుంటారు. సో చూడండి, లోపల అమ్మవారు ఓ పుట్ట రూపంలో ఉన్నారనమాట. ఓ పుట్ట వెలిసింది, చిన్న పాక కొట్టం అనమాట. ఒకసారి చూడండి అమ్మవారు ఇక్కడైతే పాము అయితే ఉంటుంటారంట. ఆ పాము రూపంలో అయితే అమ్మవారు దర్శనం ఇస్తుంటారంట. ఎంతో అదృష్టవంతులకైతేనే ఆ పాము అయితే కనిపిస్తుంటారంట. చూడండి ఒకసారి.
పెరిగిన ఇల్లు. ఈ ఇంటినే గుడిగా మార్చారు. లోపల అంతా మొత్తం అంటే ఆ బోదగడ్డితోనే పైన కప్పారు. చిన్న హుండీలు ఉన్నాయి. పుట్ట ఉంది అనమాట. చూడండి, చిన్న పుట్ట. చందా వంశస్థులకే అమ్మవారు దొరికింది కాబట్టి ఆ వంశస్థులే ఇక్కడ ఉంటారనమాట. ఎవరైనా వెళ్ళినప్పుడు దర్శనం చేసుకునే దానికి తలుపు తీసి మనకైతే చూపిస్తారు. సో లోపలంతా చూస్తున్నారు కదా, పైన అన్ని ముడుపులు కట్టేసి ఉన్నాయి. ఇంట్లో ఎప్పటికి కూడా కింద ముగ్గులతో అలికి ఉంటుంది అనమాట. చూడండి, చిన్న పూరి గుడిసె, పైనంతా ముడుపులు కట్టినారు. ఇక్కడ కూడా చూడండి, శ్రీ సమ్మక్క దేవాలయ ప్రాంగణము.
అవి రోజు గుగ్గిలం పొగలు వేసేదట, అగరబత్తీలు ముట్టించి పసుపు కుంకుమ చల్లిపోయేదట. అయితే మరి ఇదేంటిది మన ఇంట్లో ఇట్లా అవుతుంది కదా అని ముసలోడు ముసలి కాపలా కాసి కాపలా కాసి ఒక చుట్టూ వెళ్ళిపోతా అంటే అడ్డం తిరిగిండట ముసలోడు. తల్లి నువ్వు ఎక్కడి నుంచి వస్తావు, నువ్వు మరి దేవతవా దెయ్యానివా, మరి ఏంటి మా ఇంట్లో ఇట్లా చేస్తాను అని అంటే, నేను నా పేరు సమ్మక్కరా, సమ్మక్క తల్లిని, మీ ఇంట్లో నిలవాలని నేను వచ్చిన అని అన్నదట. అంటే అట్లా అయితే పెద్దగా అవుతారుకే ఇక తొక్కుళ్ళల్లా కాలు తొక్కుళ్ళల్లో తిరగలేకపోయింది. అయితే ఇక నేను ఉండ నేను ఊర్లో ఉండనంటే ఇక వాళ్ళు మరి మీ ఏడ ఉంచాలి తల్లి, ఎక్కడ ఉంచాలంటే నన్ను నాకు వడ్డెలు కావాలి, వడ్డెలు, బోయిలు, డోలీలు, సప్పుళ్ళు, కాలికొమ్ములు కావాలి. అయితే నేను పోయిన కాడికి మీరు రావాలి సప్పులతోని అని. అదే గుట్ట సమ్మక్క గుట్ట.
అక్కడ.
అయితే అక్కడ తోలొచ్చిందట. తోలొచ్చినాక మళ్ళా ఈ సనపగాని రాజు పైడిద్దరాజు ఉన్నాడా, ఆ పైడిద్దరాజుకున్న ఈమెకి మళ్ళీ సంబంధం చూసి మళ్ళీ పెళ్లి చేసిండ్రు. నాగలమ్మున్న సమ్మక్క తల్లి సౌతులు ఎట్టికే చెప్పిండు బా దాసరి నారాయణ, ఏం చేసి sammakka sarakka అక్క చెల్లెళ్ళని పెట్టిండు. కానీ అది సినిమాలల్లా అట్లా కాదు. ఈ వరాన పుట్టింది సారలమ్మ వరగమార్త.
చాలు
రక్త సారలమ్మ అయితేంది, గంట సారలమ్మ అయితేంది, మూగ సారలమ్మ అయితేంది, వీళ్ళందరూ బిడ్డలు. జంపన్న కడుపున పుట్టిన కొడుకుగా వరాన పుట్టిన వాళ్ళే వాళ్ళు, వరాన పుట్టిన వాళ్ళే.
అందరూ.
అయితే ఇక పడిదరాజుకు పెళ్లి చేసిండ్రు. ఇక్కడనే జాతర చేసేది, జాతర చేసేది. కానీ నీళ్ళ సౌకర్యం లేదు అప్పుడు, ఒడ్డెలో మేడారమే అని ఇక ఈ నీళ్ళ సౌకర్యం లేదని అటు ఇచ్చిండు. అటు జంపన్న ఆగున్నది కదా, దాని గురించి మీ లేలు అని అలాకి ఇచ్చిండ్రు. ఇది కూడా అక్కడ అవుతుందా మేడారం ముందుకు ఇక్కడ
ఇక్కడ ఉందా?
చేస్తారు.
అమ్మ ఇంట్లో ఉండేవారా అమ్మవారు? అమ్మవారు సమ్మక్క ఉండేవారా ఇంట్లో? ఇంట్లో ఉండేవారా? ఈడుండేదా అమ్మ?
ఓ జాతర అప్పుడైతే తల్లు వంట పోతుంది, తల్లు వంట వస్తుంది గుట్టకి, గుట్ట నుంచే పోతుంది.
ఉమ్.
ఫ్రెండ్స్ చూశారు కదా, సమ్మక్క పుట్టి పెరిగిన ఆ ఊరు Bayyakkapet. పెరిగిన ఇంటిని గుడిగా మార్చి సమ్మక్క రోజు స్నానం చేసే బావి ఉంది. ఆ బావిని జలకం బావి అంటారు. సో ప్రజెంట్ అయితే మనం ఇప్పుడు జలకం బావి దగ్గరికి అయితే వెళ్దాం.
సో గాయస్, ఇప్పుడైతే మేము అమ్మవారు స్నానం చేసే జలకంబావి అక్కడికైతే వెళ్తున్నాం. అక్కడ అమ్మవారు స్నానం చేసి ఇక్కడ Bayyakkapeta లో ఉన్న గు గుడికి వస్తుంది. అక్కడ నుంచి చిలకల గట్టుకు అమ్మవారు వెళ్తారు. సో మాకైతే స్టార్టింగ్ ఇక్కడ చాలా కొంచెం ఫారెస్ట్ మాదిరి ఉంటుంది, అక్కడికి వెళ్ళాలి. సో ఈ ఊరిలో అయితే కొందరైతే మాకు అదే కొంచెం వాళ్ళకి పనులు ఉన్నాయి, మేము రాలేమన్నారు. కానీ మాకు పెద్ద ఆయన అయితే ఇక్కడ పొలాల్లో ఉన్నాడు, పెద్ద ఆయన, ఆయన అయితే హెల్ప్ చేస్తున్నాడు, నేను మిమ్మల్ని తీసుకెళ్తాను. సో మనమైతే ఆ జలకంబావి దగ్గరికి వెళ్దాం. సో అమ్మవారు అక్కడనే స్నానం చేసేటోళ్ళంట. సో ఈ పెద్ద ఆయన మనకు అక్కడికి దారి చూపిస్తుండేది, మాతో పాటు వస్తున్నాడు. అంటే ఇవన్నీ పంట పొలాలు. సో ఈ పొలాల నుంచి మనమైతే ఈ చిన్న దారి ఉంది, దారి గుండా వెళ్ళాలి. కొంతవరకే అంత దారి ఉండేది, ఆ నుంచి దారి అంటే ఏముండదు. ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రమే ఆ జలకంబావి దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, తెలియకుంటే కన్నా కష్టం.
జాతర సమయంలో అమ్మవారు ఆ జలకం బావిలో స్నానం చేసి ఒక మెరుపు రూపంలో పుట్టి పెరిగిన ఇల్లు ఉంది కదా, అక్కడికి వచ్చి అక్కడి నుంచి చిలకల గుట్టకైతే వెళ్తారంట అమ్మవారు ఓ మెరుపు రూపంలో.
ఇక చూడండి, ఇవన్నీ పంట పొలాలే, ఫారెస్ట్. పంట పొలాలకు వచ్చే దారి ఎండింగ్ అయింది. ఇక్కడ నుంచి
నటున్న విషయంలో
కాలినడకనే చిన్న దారి ఉంది. ఈ దారిలోనే ఆ జలకంబావి దగ్గరికి వెళ్తున్నాం. సో మనమైతే వెళ్తున్నాం ఇప్పుడు.
ఊర్లో నుంచి ఈ జలకం బావి దగ్గరికి అయితే రోడ్డు ఏం లేదు, మామూలుగా మట్టి రోడ్డు ఉంది. మన కాలినడకే. స్కూటర్లు అయితే కొంతవరకు రావచ్చు. ఫారెస్ట్ కాబట్టి కొంచెం పెద్ద పెద్ద రాళ్ళు గుట్టలు ఉంటాయి. మనం దాన్ని ఎక్కించుకొని అయితే కొంత దూరం వరకు అయితే మనం బండిలో వెళ్ళొచ్చు. ఫారెస్ట్లో ఫారెస్ట్లో వచ్చేసి అక్కడ ఒక చిన్న వాగు ఉంటుంది. ఆ వాగు దగ్గర మనం బండి అక్కడే స్టాప్ చేయాల్సింది. అక్కడనే బండి పార్క్ చేసి మనం ఈ జలకం బావి దగ్గరికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది.
తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రమే అక్కడికి వెళ్ళగలం. చూడు దారి లేదేం లేదు చూడండి.
Bayyakkapet ఊరు నుంచి ఒక మూడు కిలోమీటర్లు అయితే డిస్టెన్స్ ఉంటుంది. మనం రెండు కిలోమీటర్లు వెహికల్స్లో వెళ్ళొచ్చు స్కూటర్లలో. మిగతా వన్ కిలోమీటర్ మాత్రం నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. ఎందుకంటే బండ్లు పోయేదానికైతే దారి లేదు, ఓన్లీ కాలినడక, అది కూడా పొలాలకు సంబంధించిన దారి.
చెప్పులు వేసుకొని ఉంటే బాగుంది పెద్దయినా, నువ్వు నీకేం ఇబ్బంది కాదు కదా?
అర్థం. ఇగో ఇక్కడ మీరు కూడా చెప్పులు తీయాలి. మీరు కూడా ఇది తీయాలి.
అవునా, అదే ఇప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్తాం కదా.
అదే ఇక్కడ తీయాలి. ఇక మీరు కూడా చెప్పులని
అవు.
ఓకే,
అంటే అమ్మవారి కాబట్టి అవు అవు అదే అదే
ఆడ చెప్పులు తుడుచుకోవద్దు.
తొడుక్కోవద్దా?
అదే.
చెప్పులు ఆడ వదలాలా పెద్ద?
దగ్గర ఇక్కడ ఇట్లా పోదాం.
ఈయనేనా?
ఈ చెట్టుతో గుర్తు పెట్టుకొని మాయి గుడికందే చెప్పులు. మరి ఈ నీళ్ళు ఉన్నాయి కదా, మళ్ళీ ఇది కట్టే చెప్పులు
అదే.
అవునవును, అమ్మవారిది కదా అందులో.
మళ్ళీ దొరుకు మళ్ళీ దొరుకు
సో ఇక్కడనే చెప్పులు వదిలేయాలంట, వెళ్ళాలంట. అక్కడికైతే చెప్పులతో వెళ్ళకూడదంట. అందుకే మేము ఇలా చెప్పులు వదిలేసి ఈ పెద్ద ఆయనతో పాటు వెళ్తున్నాం. మాకు కూడా ఇప్పుడు చెప్పులు ఏం లేవు, ఉత్తకాలతోనే. సో ఇట్లాంటి ప్లేస్కి రావడం అయితే చాలా ఇంట్రెస్ట్ మాకు. సో హైదరాబాద్ నుంచి అయితే మేము ఇక్కడికి వచ్చాం, ముగ్గురం ఫ్రెండ్స్. ఒకరైతే అక్కడనే ఉన్నారు. సో నేను మా ఫ్రెండ్ సో వెళ్తున్నాం. త్వరలోనే మేడారం జాతర ఉంది, ఫిబ్రవరిలో కదా జాతరకి స్టార్ట్.
జనవరి
జనవరి
జనవరి ఇరవై నుంచి ముప్పై
జనవరి లాస్ట్ నుంచి మేడారం జాతర. అబ్బో, సో ఈ అడవిలో ఉత్తకాలతో వెళ్ళాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంది. సో ఈ ఫారెస్ట్ లోపల వెళ్తున్నాం. సో అమ్మవారు ఆ జలకం బావి దగ్గరనే స్నానం చేసి ఈ Bayyakkapeta లో ఉన్న గుడికి వస్తారు. అక్కడ నుంచి మేడారం వెళ్తారు. సో కదా, సో ఇది ఫారెస్ట్. సో ఇదేనంట జలకంబావి.
ఇదా
లోతున్నది.
ఇక్కడనే అమ్మవారు స్నానం చేసే చేస్తారంట ప్రతిరోజు. ఒక మనిషిలో అయితే ఉంటుందంట
ఖాళీ చేయాలి కాకా, ఒకసారి ఆ చరిత్ర చెప్పేది.
అక్కడి నుంచి జలకం బాయికొచ్చి స్నానాలు ఆడి చిలకల కట్టుకు పోయి గుడికి పోయి గుళ్ళ నుంచి చిలకల కట్టుకు పోతుంది. చిలకల కట్టు నుంచి పూజారులు వచ్చి డోలీలతోని మేళాలతోని సప్పులతోని అమ్మవారిని గద్దెకి తీసుకుపోతారు.
గద్దెకు. అంటే ఇది చిన్నదేనా, ఇంతకుముందు పెద్దగా ఉండేదా అప్పట్లో? మీ
ఓ అప్పుడు ఎట్లున్నది కానీ బులిపోతుంది ఎప్పుడు మరి
ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి, తాతల నుంచి.
చాలా సంవత్సరం మా తాతలు తాతలకి అప్పుడు
చాలా తక్కువ మంది తెలుసు అనుకుంటా, మీకే తెలుసు అనుకుంటా.
ఇక్కడ మనకే తెలుసు చాలా మంది రాలు వస్తే రాలు, అది బాటే లేదా,
అవులే, ఎక్కువ మంది రారు.
ఎక్కువ మంది రారు రారు రాలు
లేదు కరెక్ట్గా మేము ఖచ్చితంగా వెళ్ళాలి అనుకుంటే
వచ్చిండ్రు మీరు ఇక.
అమ్మ అమ్మ ఆశీస్సులు ఉండాలి.
ఇక్కడికి వస్తారు.
అదే అదే
ఎంత లోతు ఉండొచ్చు పెద్ద అనేది?
ఏ మనం మునుగుతాం అంతే, మునిపి
మనిషి ఒక ఆరు అడుగులు ఏడు అడుగులు,
ఉంటుంది ఉన్నది లోతు ఇప్పుడు
ఆరు ఏడు అడుగులు లోతు ఉంటుంది. మనం మునిగిపోతాం.
మనం మునిగిపోతాం.
ఇదే జలకంబావి. ఏ ఎవరైనా రావచ్చు. ఒక కిలోమీటర్ వరకు స్కూటర్ అయితే బైక్లు వస్తాయి పంట పొలాల వరకు. అక్కడ బండిని అక్కడనే బండి పెట్టి కాలినడకన రావాలా. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, ఇంత అంతకుమించి ఎక్కువే ఉండదు. సో ఎంతైనా అమ్మవారి అదృష్టం ఉండాలా ఈడికొచ్చి నెత్తి మీద నీళ్లు చల్లుకునంటే స్నానం చేసినట్టే.
అదృష్టం మీరు. అరే ఎవరో తీసి అదే
అమ్మవారు రో అయితే ప్రతిరోజు ఇన్ని స్నానం చేసి అక్కడికి వెళ్తారంట. సో ఇప్పుడు మాకు కూడా అదృష్టం అయితే కలిసి వచ్చింది అమ్మవారి దయ వల్ల, లేకపోతే మేము కూడా రాలేకపోదాం. సో మాకైతే చాలా హ్యాపీగానే తాత రూపంలో అమ్మవారే మాకు వీడికి తీసుకొని వచ్చినారు.
తా తాత రూపంలో
లేకపోతే మేము రిటర్న్ వెళ్ళిపోదాం అనుకున్నాము అందరము, కానీ మళ్ళీ ఎందుకో లాస్ట్లో తాత కనిపించిండు, ఇక్కడికి తీసుకొచ్చిండు. చూడు మొత్తం అంతా. ఇది ఏది పెద్దనా? ఇది
చిట్టడవి మొత్తం అడవి.
ఏది
దీని పేరు ఏం పేరు? అడవి
అడవి గుట్ట, సమ్మక్క గుట్ట అంట, సమ్మక్క గుట్ట
గుట్ట. ఏం గుట్ట? సమ్మక్క గుట్ట. చూడండి సమ్మక్క గుట్ట చుట్టూరు మొత్తం అన్నీ వెదురు చెట్లే.
ఇదే ఎదురే.
వెదురు చెట్లు, చిన్న కోనేరు మాదిరి నీళ్ళు వాటర్, చిట్టడవి.
లోపలికి ఎవరు వచ్చే పరిస్థితి
లోపలికి ఎవరు వచ్చేదానికి ఉండదు. ఎవరైనా తెలిసిన ఊరోళ్ళు తెలిసినట్టు ఉంటే మాత్రమే ఇక్కడికి రాగలరు, లేకపోతే ఎవరు రారు. ఊరోళ్ళు కూడా ఎవరంటే వాళ్ళని ఇక్కడికి పిలుచుకొని రారంట. ఎక్కువ మంది అట్లాంటి కొంచెం డ్రింక్ ఇట్లాంటి నాన్ వెజ్ తినేటోళ్ళు వస్తుంటారు, వాళ్ళు ఎవరిని కూడా తీసుకున్నారంట. ఎవరో ఖచ్చితంగా ఇక్కడికి చూడాలి అనుకునే వాళ్ళని మాత్రమే అయితే ఇంతవరకు సాయం చేస్తారంట, లేకపోతే వాళ్ళు కూడా సాయం చేయరంట.
కొంత సహాయం చేస్తారు.
యాక్చువల్గా అయితే నలభై ఎనిమిదికి పూర్వము ఇక్కడనే జాతర జరిగేది. కాకపోతే ఇక్కడ వాటరు, కరెంటు ఈ ఫెసిలిటీస్ అన్నీ ఏవి లేకపోవడంతో అక్కడ మన మేడారానికి అయితే అక్కడికి మార్చినారు. అక్కడ లక్నవరం వాటరు, జంపన్న వాగు వాటరు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సో అక్కడికైతే మార్చినారనమాట అన్ని ఫెసిలిటీస్ కోసం. హాఫ్ అన్ అవర్ అయితే మేము చాలా ఇబ్బంది పడ్డాం ఫారెస్ట్లో, దారి అయితే లేదు. చూడండి ఒకసారి, ఈమె ఏడు అడుగు అదే ఒక మనిషి మునిగేంత అంట అది లోతు. ఎండాకాలం అయితే వాటర్ కొంచెం తగ్గుతుందంట. ఈ విజువల్లో చూడండి, ఇక్కడికి ఎవరు రాలేరు, ఊరోళ్ళు కూడా తీసుకొని రారంట. చూసి మీరు దండం పెట్టుకోండి. ఇదిగో చూడండి వాటర్ చూడండి, కొంచెం బాగానే ఉండాలి క్లీన్గా, కాకపోతే ఆకులు అవన్నీ కూడా పడ్డాయి అనమాట. ఇక్కడికి ఎంతో కష్టపడి ఫారెస్ట్లో నడుచుకుంటూ ఇక్కడికైతే వచ్చానమాట.
ఇప్పుడు చెప్పు.
సో మీకోసము, ఎందుకంటే ఎవరు రాలేరు కాబట్టి ఇంత దూరం ఫారెస్ట్లోకి. సో చూడండి మీకోసం అయితే ఈ వీడియో చేసా. సో ఒకసారి దండం పెట్టుకోండి. అమ్మవారు ఇక్కడనే రోజు స్నానం చేస్తారంట. ఇక్కడ నుంచి అక్కడ ఊళ్ళో ఉన్న గుడికి వెళ్ళి ఆ నుంచి మేడారం వెళ్ళ వెళ్ళేదంట అమ్మవారు. సో మన ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఒకసారి అయితే దండం పెట్టుకోండి.
మేము అనుకునే ప్లేస్లో అయితే రీచ్ అయ్యాం, Bayyakkapet. సో అమ్మవారు స్నానం ఆడే జలకం బావి. సో మాకైతే సాటిస్ఫాక్షన్గా ఉంది. మేము హైదరాబాద్ నుంచి వచ్చాం. సో ఖచ్చితంగా ఏదైనా సరే ఈ జలకం బావి దగ్గర రావాలనుకున్నాం, కష్టపడి ఇక్కడికి వచ్చాం. సో హ్యాపీ చేసాం. ఇక్కడ నుంచి మేము మేడారం వెళ్తాము, అక్కడ చూసుకొని ఈవినింగ్ అయితే బయలుదేరుతాం. సో మీరు కూడా వీలైతే ఒకసారి అమ్మవారు స్నానం చేసే బావి జలకం బావి ఒకసారి మీరు కూడా చూడండి.
చిలకల గట్టు మీద ఆలుతుంది. చిలకల గట్టు మీద ఆలినాక వడ్డెలు బొయ్యలు పూజారులు అందరూ కలిసి సప్పుళ్ళు మేళ్ళాలతోని గద్దెకి తీసుకుపోతారు తల్లి.
ఎట్లా ఎట్లా కనిపిస్తుంది అమ్మ?
అమ్మ ఇక్కడి నుంచి కరెంటు వెలుతురు రూపంలో పచ్చగా ఎర్రగా రంగులు రంగులుగా కనపడుతుంది.
ఇక్కడ నుంచి
ఈడ అక్కడికి వెళ్తారు మేడారం.
అక్కడికి వెళ్తే బర్రని మనుకుని పోతాయి
సో ఆకాశంలో తోక చుక్కలు పోయినట్టు పోయినట్టు అమ్మవారు ఇక్కడ నుంచి అక్కడికి.
తోక చుక్కలు అట్లా అమ్మ అక్కడికి పోద్ది.
వీడియో.